Hi friends, welcome to my channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నాను. నేను చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. మన ఛానల్ ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సుత్తి లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియో వచ్చేసి vinayaka chavithi సెలబ్రేషన్స్ మా ఇంట్లో ఈ సంవత్సరం ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం ఏంటి అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇక్కడైతే ఎప్పుడు కూడా మాకు vinayaka chavithi వచ్చింది అంటే కొంచెం టెన్షన్ అయితే ఉంటుందన్నమాట. ఎందుకని అనుకుంటున్నారా? మా పిల్లలకైతే ఎప్పుడు ఏదో ఒక హెల్త్ ఇష్యూ అలా అయితే ఉంటుందన్నమాట. ఈసారి vinayaka chavithi ముందే పిల్లలకి ఇద్దరికి హెల్త్ బాగాలేదు, అందుకని చెప్పేసి ముందు రోజు కూడా పెద్ద బాబు బర్త్డే కదా, సెలబ్రేషన్స్ అవన్నీ కూడా అయితే చేసామన్నమాట. ఇంకా కొంచెం హెల్త్ అప్సెట్ గా ఉన్నట్టు అనిపిస్తే చేద్దామా వద్దా అన్న డైనమాలో అయితే ఉన్నాను. ఇంకా లేదు అందరూ చేసుకుంటారు, ఎక్కడెక్కడ వాళ్ళంతా, మనం చేసుకోకపోతే ఎలా అని చెప్పేసి అప్పుడు అనుకొని అన్ని కూడా ప్రిపేర్ చేసి అయితే పెట్టుకున్నానండి. నానపెట్టుకునేవన్నీ నానపెట్టుకొని అయితే పెట్టేశాను అనమాట. ఎప్పుడు కూడా మేము vinayaka chavithi ముందు రోజే తీసుకొచ్చుకుంటాం పత్రిక కానీ వినాయకుడిని కానీ. ఆ రోజు ఏంటంటే ముందు రోజు బాబు బర్త్డే అవటం వలన బయటకు వెళ్ళి మేము ఏమీ తీసుకురాలేదన్నమాట.
ఏం లేదు కదా.
ఇక్కడైతే vinayaka chavithi రోజు ఎర్లీ మార్నింగ్ అయితే వెళ్ళామన్నమాట వినాయకుడిని అను పత్రిక తీసుకురావడానికి.
పోయినసారి మనం ఇక్కడే బొమ్మ తీసాం.
మాకైతే ఇదంతా కూడా అసలు ముందు రోజు అయితే మరీ
అసలు సైకిల్ వెళ్ళే అంత
దారి కూడా ఇవ్వరు అనమాట. అంత జనం అయితే ఉంటారండి. ఇక్కడైతే ఇంకా vinayaka chavithi రోజు కాబట్టి జనం కొంచెం తక్కువ ఉన్నారనమాట. ఇంకా అందరూ కూడా ఆ రోజు ఎర్లీ మార్నింగ్ దేవుణ్ణి డైరెక్ట్ గా పూజ చేసేటప్పుడు అయితే తీసుకొచ్చుకుంటారు కదా, అలానే మేము కూడా ఆ రోజు పొంగల్ అయితే పెట్టేసాము.
ఇంకా
ఇంకా దేవుడికి అలంకరణ చేసే ముందైతే వెళ్ళి పత్రిక అండ్ వినాయకుడిని అయితే తీసుకొచ్చుకున్నాం అనమాట. ఆ రోజు ఎర్లీ మార్నింగ్ వెళ్ళటం వల్ల మాకు కూడా కొంచెం ఇబ్బంది అయితే ఏమనిపించలేదన్నమాట. రోడ్లో కొంచెం జనం తక్కువ ఉండటం వలన ఇక్కడైతే వినాయకుడిని అయితే తీసుకొచ్చుకున్నామండి.
ఇంకా
నేను ఎప్పుడైనా కూడా వినాయక చవితికి ఇవన్నీ కూడా కంపల్సరీగా అయితే చేసుకుంటాను, ఏ ఫెస్టివల్ వచ్చినా కూడా.
మీ
అందరూ కూడా ఎలా చేసుకున్నారు ఏంటి అనేది కామెంట్ బాక్స్ లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడ స్వామివారికి ఎంతో ఇష్టకరమైన ప్రీతికరమైన కుడుములు ఉండ్రాళ్ళు అయితే చేశాను అనమాట.
స్వామి
ఇంకా గారెలు పప్పుర్ణాలు అన్ని అయితే చేశాను. పొంగల్ ముందే పెట్టేశాను కదా, ఇంకా వడపప్పు పానకం ఇంకా ఫ్రూట్స్ అన్ని కూడా పత్రిక అన్ని దేవుణ్ణి ఇలా అయితే డెకరేట్ చేసుకున్నానండి. ఇంకా మేము ఎప్పుడు కూడా మట్టి వినాయకుడినే తీసుకొస్తాం. అంటే ఎక్కువ పెయింటింగ్ అలా వేసినవి అయితే తీసుకురామన్నమాట. ఎందుకంటే నిమజ్జనం చేసేటప్పుడు ఎవరికి ఎలాంటి హాని అనేది కెమికల్స్ ఉన్నవి కాకుండా ఇలా మట్టి వినాయకుడిని తీసుకొచ్చి మంచిది అని చెప్పేసి ఎప్పుడు కూడా మట్టి వినాయకుడిని అయితే తీసుకొచ్చుకుంటాము. మా ఇంట్లో ఈ సంవత్సరం వినాయక సెలబ్రేషన్స్ అయితే ఇలా అయితే జరిగాయి. కొంచెం ఏంటంటే కొంచెం భయపడ్డాం అనమాట, vinayaka chavithi సెలబ్రేషన్స్ ఎలా చేసుకుంటామో ఏంటో. చూసారు కదండి, vinayaka chavithi వచ్చింది అంటే దేవుడి దగ్గర అన్ని అయితే పెట్టుకుంటామన్నమాట. మేమైతే చిన్నప్పుడు బుక్స్ అన్ని పెట్టుకొని ఇంకా పసుపు అది రాసి చేసుకుంటాం అనమాట. అలా కొన్ని కొన్ని అయితే భలే గుర్తొస్తూ ఉంటాయి. మాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి ఈ సంవత్సరం. అన్ని కూడా పండుగలు అనేది వరుసగా రావటం కానీ పిల్లల బర్త్డేస్ ఇవన్నీ కూడా అన్నీ అయితే సెలబ్రేట్ అయితే చేసుకున్నాం అనమాట.
మీ
అందరూ కూడా మీ ఇంట్లో వినాయక చవితిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా నేనైతే ఆ రోజు వచ్చేసి మా హస్బెండ్ అయితే పూజ చేశారనమాట. నేనైతే తనకు అన్ని అందిస్తూ ఉన్నాను.
లాస్ట్
లాస్ట్లో వచ్చేసి హారతి ఇచ్చేసిన తర్వాత అయితే దండం పెట్టుకొని కొన్ని పిక్స్ అయితే దిగామన్నమాట. మీ అందరికి ఎలా అనిపించింది ఈ వ్లాగ్ ఏంటి అనేది అసలు అయితే కామెంట్ చేయండి. మేమైతే ఇలా సింపుల్ గా చాలా బాగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. ఎలా అనిపించింది ఈ వ్లాగ్ అనేది కామెంట్ బాక్స్ లో అయితే కామెంట్ చేయండి. మేమైతే వినాయకుడిని ఫస్ట్ డే అయితే ఉంచుతామండి, సెకండ్ డే వచ్చేసి నిమజ్జనం చేస్తామన్నమాట. చిన్నప్పటి నుంచి మాకు అంతే అలవాటు. అంటే సిటీల్లో ఉంటున్నాం కానీ పల్లెటూరులో ఉంటే మాత్రం పత్రిక కోసం అంటే పొలాలకు వెళ్ళి పత్రిక తీసుకొచ్చుకుంటే అదొక థ్రిల్లింగ్ అనమాట. చాలా హ్యాపీగా అయితే ఉంటుంది. పత్రిక కోసం అన్ని తీసుకొచ్చుకోవటం కానీ అన్ని చాలా బాగా అనిపిస్తాయి అనమాట. ఎప్పుడైనా ఓల్డ్ is gold కదా, చాలా బాగా అనిపిస్తాయి. ఇక్కడైతే ఇంకా నైట్ వచ్చేసి మాకు దగ్గరలో వినాయకులను అయితే పెడతారనమాట. ఇంకా ఇక్కడ వినాయకులందరినీ అయితే చూసుకుంటూ వచ్చేసాము.
పద పద చూసుకుందాం. ఆహా ఉండు.
ఇదిగో పెద్ద అందుకని
అన్ని వినాయకులు అన్ని తెచ్చిపెట్టారు చూడు.
అప్పుడే పెట్టారు ఇందులో.
లోపలికి వెళ్ళి దండం పెట్టుకోండి. చేసినట్టే వేయచ్చు కదా. గుడికే పోయినసారి మనం వెళ్ళాం. లోపలికి వెళ్ళి చూసేస్తాం.
ఇక్కడ చూడు, 7 అన్న 7.
ముందుకెళ్ళివే.
ఇక్కడైతే అన్ని వినాయకుల దగ్గరికి వెళ్ళేసి దర్శనం చేసుకొని వచ్చేసామన్నమాట. ఇంకా వెళ్ళే దారిలో బాబా టెంపుల్ ఉంది. బాబా టెంపుల్లో కూడా దర్శనం చేసుకొని వద్దాము అని చెప్పేసి బాబా టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఎప్పుడు కూడా మేము వినాయకుడిని ఏంటంటే ఇప్పుడు మనం విగ్రహాలు పెట్టారు కదండి, దగ్గరలో పెడతారనమాట ఇలానే.
అంటే
ఇంకా మేమేం చేస్తామంటే వినాయకుడిని తీసుకెళ్లి అక్కడ పెడతాం. వాళ్ళు ఎలాగో నిమజ్జనం చేస్తారు కదా అని చెప్పేసి అంటే వినాయకుడిని తీసుకెళ్లి మేము అక్కడ పెట్టేస్తామన్నమాట, ఇంట్లో మేము పెట్టుకున్న వినాయకుడిని.
తాము ని.
ఈ సంవత్సరం ఏంటంటే లాస్ట్ ఇయర్ పత్రిక వేయటానికని వెళ్ళినప్పుడు చూసామన్నమాట. ఒక వాటర్ దగ్గర చూస్తే ఇంకా సరే ఈసారి మనమే నిమజ్జనం చేద్దాము అని చెప్పేసి మేము ఈసారి ఏంటంటే మా ఇంట్లో వినాయకుడిని మేము ఇంట్లో నిమజ్జనం చేద్దాం అనుకున్నాము. కాకపోతే సరే మనకి కోనేరు దగ్గరలో ఉంది కదా అని చెప్పేసి మేము విజిట్ అయ్యి మేమే మా చేతులతో మేమే ఈ సంవత్సరం అనేది మా వినాయకుడిని నిమజ్జనం చేసి వచ్చామన్నమాట. కాకపోతే వీడియో అనేది తీయలేదండి, ఆ రోజు అనుకోకుండా ఎర్లీ మార్నింగ్ తీసామన్నమాట.
అంటే.
ఇదండి వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.